ఇప్పటికీ గుర్తొస్తూ ఉంటారా మీకు రామారావు గారు?
కంపల్సరీగా గుర్తుకొస్తారండి. ఆయన పుట్టినరోజు వస్తే గుర్తుకొస్తారు. మరి ఆయన ఆయన సినిమాలు లవకుశ నాకు బాగా టచ్ అయిన సినిమా.
ఓకే.
లవకుశలో పాటలు పద్యాలు అన్నీ కూడా మేము పాడేవాళ్ళం బాగా ఎక్కువ.
ఓకే.
ఆయన మమ్మల్ని మా ఇద్దరిని కూడా లవకుశులు మా లవకుశులు అనేవారు, నన్ను మా తమ్ముడిని మా లవకుశులు అనేవారు ఆయన.
హుహు. ఓకే.
అలా మాకు ఆయనతో అంత చక్కని అనుబంధం మాకు.
హుహు.
ఏదైనా మంచి కార్యక్రమం జరిగింది, ఒక మీటింగ్ జరిగిందంటే మేము ఉండాల్సింది అక్కడ.
హుహు.
ఒక రెండు మూడు పాటలు పాడేవాళ్ళం. ఆయన ఆయనకి సంబంధించిన పాటలు పాడిన తర్వాత ఆయన మీటింగ్.
అదే. చంద్రబాబు నాయుడు గారితో మీరు కలిసేవాళ్ళా?
చంద్రబాబు నాయుడు గారితో కలిసాను. ఆయన చంద్రబాబు నాయుడు గారు కూడా చక్కగా మా తమ్ముడికి నాకు భుజాల మీద చేతులు వేసుకొని తీసుకెళ్ళేవారు ఆయన.
ఆహా!
అలాగే రామారావు గారి కుమార్తె వివాహం జరిగింది, గండిపేటలోనే జరిగింది పెళ్ళి.
హుహు.
జరిగినప్పుడు కూడా మా మాకు కూడా పిలిచారు రమ్మనమని, వివాహం ఉంది రావాలని చెప్పేసి చెప్పారు మాకు కూడా.
హుహు. ఓకే.
మేము నేను మా తమ్ముడు, మా నాన్నగారు రాలేదు ఆ రోజు, మా తమ్ముడు నేను ఇద్దరమే వెళ్ళాం అనమాట ఆ రోజు.
హుహు. హ్మ్. చిన్న పాపండి?
ఆ చిన్న అమ్మాయిది ఉమామహేశ్వరరావు గారు, ఉమామహేశ్వర గారిది జరిగింది.
ఓకే. ఉమామహేశ్వరి. ఓకే. ఆహా!
అక్కడికి వెళ్తున్నప్పుడు ఈయన గేట్ దగ్గర ఉన్నారు, అందరిని ఆహ్వానిస్తున్నారు రామారావు గారు.
ఓకే.
ఆయన చూసి భయపడి మేము పక్క పక్కన గోడ పక్కన ఇలా ఉండిపోయాం మేము.
హుహు.
అందరూ సినిమా వాళ్ళందరూ వస్తున్నారు అప్పుడు, కళాకారులు వీళ్ళందరూ వస్తున్నారు అనమాట లోపలికి వస్తున్నప్పుడు. చూసి మేము అక్కడ ఆగిపోతే ఆయన సడన్గా చూశారు మమ్మల్ని. చూసి ఎందుకు ఇక్కడ ఆగిపోయారు, రండి లోపలికి రండి అని చెప్పి బాలకృష్ణ గారిని పిలిచి చెల్లాయి తమ్ముడు వచ్చారు తీసుకెళ్ళాలంటే ఆయన మమ్మల్ని భుజం మీద చేతులు వేసుకుంటూ తీసుకెళ్లారు మా ఇద్దరిని, మా తమ్ముడిని నన్ను బాలకృష్ణ గారు.
ఓకే. హుహు. హుహు.
ఆయన చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు ఒక కార్యకర్తగా ఉన్నారు. ఆయన కూడా చాలా పలకరించేవారు, మాట్లాడేవారు చంద్రబాబు నాయుడు గారు కూడా.
హుహు. ఇంకా రామారావు గారి పిల్లలు ఎవరన్నా మీ ఇంటి వైపు రావడం గాని
రామారావు గారి పిల్లల్లో సాయికృష్ణ గారు ఒకసారి పటాన్చెరు వచ్చారు, మా ఇంటికి వచ్చారు ఆయన.
మీ ఇంటికొచ్చారా? ఆహా!
ఎందుకంటే అక్కడ ఏదో దీనికోసం వచ్చారు ఆయన, అటు సైడ్ ఎక్కడికో వెళుతున్నారట.
ఆహా!
వెళ్ళినప్పుడు మాకు ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాలి, మమ్మల్ని పిలవడానికి ఒక ప్రోగ్రామ్ ఉంది చెప్పడానికి.
ఓకే.
ఆయన అట్ని అటే ఉన్నారు కాబట్టి ఆయనకి చెప్పారు. మా ఇంటికి వచ్చారు ఆయన.
ఓకే.
తెల్లగా చక్కగా ఉన్నారు ఆయన. వచ్చేగానే మేము స్టన్ ఆయన రాగానే మా ఇంటికి.
ఆ!
ఎందుకు వచ్చారంటే మా పిల్లలు మీరిద్దరి కదా పాడుతున్నారు అన్నప్పుడు మా నాన్నగారు రండి లోపలికంటే పర్లేదు పర్లేదు మీరు పలానా దగ్గర మన కార్యక్రమం ఉంది రావాలి మీరు, అందుకే మీకు చెప్పి వెళ్దామని వచ్చాను అని ఆయన వచ్చారు.
హ్మ్.
ఫస్ట్ టైం ఆయన వచ్చారు, సాయికృష్ణ గారు వచ్చారు మాకు, అది గుర్తుంది నాకు పటాన్చెరు.
ఓకే. హుహు.
ఆ తర్వాత అక్కడ మ్యారేజ్ కోసం మేము లోపలికి వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం నేను చూడడం అంటే సన్నాయి వాయించి ఆవిడ లేడీని చూశాను.
ఆహా!
శ్రీలక్ష్మి పెళ్ళికి చిరునవ్వు కట్నం, మహాలక్ష్మి పెళ్ళికి మమతే పేరంటం, ఈ పాట అది వాయిస్తున్నారు వాళ్ళు సన్నాయి.
జస్టిస్ చౌదరి పాట అనుకుంట కదా!
అప్పుడు ఆ వేదిక మీద దగ్గర ఈయన అక్కడే కూర్చున్నారు.
ఆహా!
కూర్చున్నప్పుడు అప్పుడు మమ్మల్ని పిలిస్తే మేము కూడా వెళ్ళి దగ్గర దాకా వెళ్ళి చూసేసి వచ్చామంట. పైన ఎత్తుగా చేశారు, అక్కడ ఎత్తుగా ఉంది.
ఓకే.
కొన్ని కొన్ని లీలగా గుర్తున్నాయండి నాకైతే అంతే.
హుహు.
అక్కడ ఆ రోజు భోజనాలు చేసేటప్పుడు వీళ్ళందరూ సినిమా వాళ్ళతో కలిసి మమ్మల్ని కూర్చోబెట్టి భోజనం పెట్టారు, భోజనం చేసాం.
హ్మ్.
నాకు అది కూడా చాలా మెమరబుల్ అసలు.
థర్టీ ఇయర్స్ అవుతుంది కదా! థర్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
చాలా అయిపో చాలా సంవత్సరాలు అవుతుంది, ఇంకా ఎక్కువ అవుతుంది అనుకుంటా, ఎక్కువ అవుతుందండి.
అవును. హ్మ్. అదే.
అలా చాలా నాకు మహానాడు చేసినప్పుడు ఒకసారి బాలకృష్ణ గారు గాంధీకి సంబంధించిన ఇది చేశారు, నాటకం వేశారు.
ఆహా! ఆయన ఏం వేశారు దాంట్లో?
దాంట్లో ఏం వేశారో తెలియదు, ఆయన ఆయన ఒక క్యారెక్టర్ ఉంది దాంట్లో, గాంధీ గారికి సంబంధించిన నాటకం అది, అది గుర్తు నాకు అంతే.
ఆహా! ఓకే.
అక్కడ ఆయన తిరుగుతూ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు, మమ్మల్ని చూసి నవ్వుతున్నారు, మేము ఆయన ఎలా తిరుగుతున్నారు ఆయన చూడడం మేము, అవన్నీ గుర్తున్నాయి.
హుహు.
అలా మహానాడుకి వెళ్ళినప్పుడు కూడా చాలా మహానాడులకి అన్నీ చాలా వరకు ఆయన పార్టీ పెట్టిన తర్వాత మహానాడులు ఎన్ని జరిగాయి అన్నిటికీ నేను అటెండ్ అయ్యా.
ఓకే. ఆ తర్వాత మరి తెలుగుదేశం పార్టీ వ్యవహారాల్లో కంటిన్యూ అయితే పోయేది కదా!
నేను మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత మా వాళ్ళు ఎవరు కంటిన్యూ అవ్వలేదండి, ఇంకా నేను కూడా రాలేదు ఇంకా, ఎందుకంటే విజయవాడలో దాదాపు తొమ్మిదేళ్ళు ఉండిపోయాను.
హుహు. హుహు.
ఆ తర్వాత తొంభై ఎనిమిదిలో మళ్ళీ హైదరాబాద్కి మా వారికి ట్రాన్స్ఫర్ అయింది, అప్పుడు మళ్ళీ హైదరాబాద్ వచ్చాను.
ఓకే. హుహు.
హైదరాబాద్ వచ్చాక మళ్ళీ సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేశాను నేను.
ఓకే.
ఇంకా అంటారు కదా, తిరిగే నోరు తిట్టే కా తిరిగే తిట్టే నోరు తిరిగే కాలు ఆగదంటారు కదా, అలా అన్నట్టు ఇంక ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ నేను నావన్నీ రీకలెక్ట్ చేసుకు రీకలెక్ట్ చేసుకున్నాను.
అదే. ఆగదని. అదే. హుహు. కరెక్ట్ చేసుకున్నారు.
అప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయింది నాకు లైఫ్.
హుహు.
అప్పటి నుంచి మళ్ళీ ఇంకా నేను పాటలు పాడుతూ దూరదర్శన్లోను, ఆల్ ఇండియా రేడియోలో నేను ఇప్పుడు ఏ గ్రేడ్ ఆర్టిస్ట్ నేను.
అట్లాగా?
అప్పుడు ఫిలిం సెన్సార్ బోర్డు మెంబర్గా కూడా ఉన్నాను నేను ఇప్పుడు.
ఓకే. మీరేమైనా ఇన్‌స్టిట్యూట్ పెట్టొచ్చు కదా! రామారావు గారు అనేవాళ్ళు కదా నేర్పమని.
నాకు చెప్పారు ఆయన, ఎందుకో చెప్పారు, ఆయనే స్థలం ఇచ్చారు కూడా. ఆ స్థలాన్ని మేము అంటే నేను పెళ్లి చేసుకుని అత్తగారింటికి వెళ్ళిపోయినాక నేను ఇవేం పట్టించుకోలేదు.
అదే. హుహు.
ఆ తర్వాత మళ్ళీ రాలేదు, అదే చెప్పాను కదా, అదే లాస్ట్ ఆయన్ని కలవడం, మళ్ళీ నేను కలవలేదు.
ఓకే.
అనుకోకుండా చంద్రబాబు నాయుడు గారిని మాత్రం ఒకటి రెండు సార్లు, అంటే ఒక పార్టీ కంటే నేను ఎప్పుడు పనిచేయలేదు, ఒక్క తెలుగుదేశంకు మాత్రమే చేశాను ఫుల్ లెంగ్త్, రామారావు గారితో పాటు వాళ్ళ ఆస్థాన కళాకారునిగా అంతే.
ఓకే. హుహు.
ఆ తర్వాత వేరే వాళ్ళకి పార్టీకి తరపు నుంచి నేను చేయలేదు, వ్యక్తిగతంగా చేశాను.
ఓకే.
ఇప్పుడు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు అంటే చాలా అభిమానం, అన్నయ్య అంటే మాకు.
హుహు.
ఆ అభిమానంతో అన్నయ్యతో పాటు వెళ్ళి అన్నయ్యతో పాటు వర్క్ చేస్తానమాట. అలా అభిమానం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేస్తూ ఉంటాను అంతే తప్పించి పార్టీ పరంగా వేరే పార్టీకంటూ నేను పనిచేయలేదు ఇప్పటిదాకా.
ఓకే.
ఒక సింగర్గా కళాకారిణిగా నేను ఏ పార్టీకైనా వెళ్ళి పాడతాను, ఒక కళాకారిణి అక్కడ అంతే.
హుహు. ఓకే. ఎక్కువ తె తెలుగుదేశం పార్టీతోనే మీ లైఫు.
తెలుగుదేశం పార్టీతోనే ఫస్ట్ లాస్ట్ అదే నాకు అలా అనమాట.
హుహు. అదే.
సెకండ్ టైం నేను మొదలుపెట్టినప్పుడు ఏంటంటే జానపదాల మీద రీసెర్చ్, జానపదాలు అంటే ఇష్టం కాబట్టి జానపదాల మీద రీసెర్చ్ చేస్తూ దాంట్లో డాక్టరేట్ అందుకున్నాను.
హుహు. ఓకే.
దాంట్లోనే రికార్డ్స్ చేశాను, వంద నిమిషాల్లో వంద జానపదాలు.
ఎంత కలెక్షన్ ఉంది మీ దగ్గర జానపదాలకు సంబంధించి?
మంచి కలెక్షన్ ఉందండి నా దగ్గర, జానపదాలకు సంబంధించి మంచి కలెక్షన్ ఉంది నా దగ్గర.
ఆహా!
అన్ని యాసలు ఉన్నాయి, అన్ని యాసలు మనకి ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క, తెలంగాణ, రాయలసీమ, ఆంధ్ర ఇట్లా ఒక్కొక్క యాసలు ఉన్నాయి.
హుహు. ఓకే. తెలంగాణ. ఆ! హుహు. ఓకే.
ఓకే.
అలాగే ఇతర భాషలు జానపదాలు కూడా తీసుకున్నాను, ఒక పన్నెండు భాషలు.
హుహు.
నారాయణ రెడ్డి గారి చేతుల మీదకి మొదలుకొని దాదాపు తొమ్మిది మంది ముఖ్యమంత్రులతో చేశాను నేను.
అబ్బా!
స్టార్టింగ్లో నేను చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా పాడాను, పాడి ఆయన ప్రోగ్రామ్స్ కూడా అటెండ్ అయ్యాను నేను.
హుహు.
కానీ తక్కువ అనుబంధం అంటే నాకు రామారావు గారితో అనుబంధమే.
అదే.
ఆ తర్వాత రామారావు గారు, ఇందిరాగాంధీ గారి దగ్గర కూడా పాడాను.
ఓకే.
ఇలా అందరి దగ్గర పాడాను. తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు అందరి కార్యక్రమాలకి అటెండ్ అయ్యాను.
ఓకే.
కానీ ఒక కళాకారునిగా నేను అటెండ్ అయ్యాను.
కానీ మీరు మర్చిపోలేనిది రామారావు గారితో జర్నీ.
రామారావు గారితో జర్నీ అంటే జర్నీ ఆయనతో కలిసి ప్రయాణించాం కాబట్టి పల్లె పల్లెలు తిరిగాం, ఎన్నో కార్యక్రమాలు చేసాం.
హ్మ్.
ఆయన ప్రతి ప్రోగ్రాంలో నేను పాడేదాన్ని వెళ్ళి తప్పకుండా.
హుహు.
ఆయన ప్రతి పుట్టినరోజు వచ్చిందంటే నాకు పట్టుబట్టలు ఇచ్చే వచ్చేవి, నాకు బట్టలు ఇచ్చేవారు, నాకు బట్టలు, పూలు, పండ్లు.
అదే. ఇప్పుడు ఒక మహానటుడు. మరి ఆ మహానటుడితో ప్రయాణం అంటే జన్మజన్మల అనుబంధం ఉంటే, పుణ్యబలం ఉంటే తప్ప.
నేను అది తెలుసుకునేసరికి నాకు ఆయన లేరు ఇప్పుడు.
హ్మ్. అదే.
అప్పుడు నాకు ఆయన గురించి అంతగా తెలీదు.
అదే.
అంటే ఆయన మహానటులని తెలుసు, అనుభావుడు అన్నది నేను చిన్నపిల్లగా నేను నాకు తెలీదు, తెలుసుకోలేకపోయాను.
అదే. తెలీదు. అవును.
ఇప్పటికి అది గుర్తుకొచ్చినప్పుడు మాత్రం ఎంత బాధగా ఉంటుందంటే, కానీ నాకు అదృష్టం ఏంటంటే నేను ఆయన గురించి బాధపడినప్పుడు తప్పకుండా నా కల్లో కనిపిస్తారు.
హ్మ్. అట్లాగా?
అవును,
ఎన్ని సార్లు కల్లోకొచ్చుంటారు మీకు?
ఒక మూడు సార్లు వచ్చారు, మూడు నాలుగు సార్లు వచ్చారు కల్లో.
ఆహా!
ఆయన కనిపిస్తారు నాకు, తెల్ల బట్టలు వేసుకొని దేవతామూర్తిగా కనిపిస్తారు.
ఓకే. హుహు.
అది నేను చేసుకున్న అదృష్టం ఏంటో నాకు మరి నాకు తెలీదు, అంతే.
అదే. హ్మ్.
బాగా బాధపడిన సందర్భం వచ్చినప్పుడు కంపల్సరీగా ఆయన కనిపిస్తారు నాకు.
ఓకే.
నేను ఆయన గుర్తుకొచ్చి బాగా బాధపడి ఏడ్చినప్పుడు కంపల్సరీ కనిపిస్తారు.
ఓకే.
అది ఆయనతో నాకున్న అనుబంధము. ఇంకా ఎన్నో ఉన్నాయి ఆయన విషయాలు చెప్పడానికి.
హ్మ్. అదే.
ఆయనకి ఆపరేషన్ అయినప్పుడు, ఆయనకి అమెరికాలో ఆపరేషన్ అయింది, వచ్చారు, ఇక్కడ అన్ని గొడవలు జరుగుతున్నాయి.
హ్మ్.
ఆ సమయంలో కూడా నేను వెళ్తే నేను ఆయన చూడగానే ఏడ్చేయడం కానీ ఆయన బాధపడడం
నాదెండ్ల భాస్కరరావు గారి ఆహ్, స్ వచ్చింది ఎన్‌బోర్డు సందర్భాల్లో.
చాలా సందర్భాలు జరిగినాయి. అప్పుడు కూడా నేను వెళ్ళి ఆయన చూడగానే ఏడ్చేస్తాను, కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకునేదాన్ని.
హ్మ్.
తల్లిగారు చిక్కిపోయారేంటి అని అడిగేవారు. చాలా రోజుల తర్వాత చూస్తే చిక్కిపోయారు, చాలా రోజులైంది మిమ్మల్ని చూడక అని అడిగేవారు.
హుహు.
ఆయన చూడకపోతే కూడా నాకు అది చాలా రోజులు అయిపోయింది ఆయన చూడలేదు అని అనిపించినప్పుడు వెళ్ళిపోయేదాన్ని.
హుహు.
ఎవరు అడ్డు పెట్టేవారు కాదు, నేను వెళ్ళిపోయేదాన్ని డైరెక్ట్గా. నన్ను చూడగానే పాప వచ్చిందని పంపించేసేవారు అంతే.
హుహు.
అలా నేను ఆయనతోటి అంత అనుబంధం.
అరుణ గారు, రామారావు గారి సినిమాలో ఇంకా మీకు నచ్చిన పాటలు ఏమన్నా?
ఆయన సినిమాలే సముద్రం, ఆయన పాటలు అనంతం.
హ్మ్.
అది బాగుంది ఇది బాగాలేదు అనడానికి లేదండి, ప్రతి పాట అన్ని పల్లవులు పాడి వినిపిస్తానండి మీకు కొన్ని.
అలాగే.
చందురుని మించు అంతములికించు ముద్దు పాపాయివే, నిన్ను కన్నవారింట కష్టముల నీడ కరగిపోయేనులే, కరుణతో చూచి కనక దుర్గమ్మ కామితములిచ్చులే, లోకముల నేలు వెంకటేశ్వరుడు నిన్ను దీవించులే, అన్నవడి చేర్చి ఆటలాడించు నాటి కథ పాడనా, నాటి కథ పాడనా, కలతల కొలుంగి కష్టముల కృంగు నేటి కథ పాడనా, కన్నీటి కథ పాడనా. కలతల కులుంగి కష్టముల కృంగు కన్నీటి కథ పాడనా. గొరొంకకెందుకో కొండంత అలక, అలకలో ఏముందో తెలుసుకో చిలక, గొరొంకకెందుకో కొండంత అలక.
రాము సినిమాలో పాట ఏమైనా గుర్తున్నాయా?
రామసును మామిడి కొమ్మ మళ్ళీ మళ్ళీ పూయునులే, మాటలు రాని కోయిలమ్మ పాడునులే, ఆనందంతో అనురాగంతో నామది పాడెనులే. పచ్చని చెట్టు ఒకటి వెచ్చని చిలకలు రెండు, పాటలు పాడి జో కొట్టాలి జో జో జో. చల్లని పలుకుల తల్లి చక్కని నవ్వుల తండ్రి, కమ్మని నోముల పంట నీవే సుమా. ఇద్దరి బుగ్గల మీద ముద్దుల మూటలు కడితే ఇంపుగా నిదురపోవాలి జో జో జో.
హ్మ్. అద్భుతమైన పాటది.
అవునండి, బా బాగుంటుంది చక్కగా.
అవును.
అది రెండుసార్లు రిపీట్ అవుతుంది ఈ పాట.
అవును.
సినిమా చూస్తే కూడా హార్ట్ టచింగ్ అండి, అసలు మనసంతా బాధతో నిండిపోతుంది.
హ్మ్. అవును.
కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళి గోపశ్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి.